కాలమానంలో వేల ఏళ్ల క్రితం పరమశివునికి ప్రసాదంగా లభించిన పాశుపతాస్త్రం సృష్టిని కూడా భస్మం చేసే సామర్థ్యమున్న దివ్యశక్తి. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత అర్జునుడు ఆ అస్త్రాన్ని ఎవరికీ ఇవ్వకుండా పరమశివుని ఆదేశం మేరకు భూలోకంలో ఒక ప్రత్యేక క్షేత్రంలో నిల్వ చేశాడని ఒక రహస్య పురాణం చెబుతుంది. అస్త్రం బాణ రూపంలో లేదు, అది శక్తి రూపంలో భూమి లోపలి భాగంలో సమాధి చేయబడి ఉంది. కథ ప్రకారం పాశుపతాస్త్ర శక్తి త్రికూట పర్వతాలలోని ఒక గృహలో సమాధి చేయబడింది. శైవాగమ గ్రంథాలలో ఒక సంకేత వాక్యం ఉంది. పర్వత త్రికూటం నదీవచనం వాయువ్య కోణే లింగజ్వాల. ఈ వాక్యం ప్రకారం సూచించే ప్రదేశాలు మూడు: త్రికూట పర్వతం జమ్మూ, గిర్నార్ పర్వతం గుజరాత్, మహేంద్రగిరి ఒడిస్సా. లోతైన భూగర్భ శిలలలో ఇప్పటికీ ఒక అగ్నిజ్వాలలాగా ప్రకాశించే శివ తేజోరూప శక్తి ఉందని కొందరు యోగులు చెబుతారు. కానీ శాస్త్రవేత్తలు ఇది కేవలం ఆధ్యాత్మిక ఉపమానం అంటారు. అంటే పాశుపత శక్తి అయిన బాణం కాదు, మనిషి లోపల ఉన్న కుండలిని శివజ్ఞాన శక్తి. పాశుపతాస్త్రం నిజంగా భూగర్భంలో ఉందా, లేక ధ్యానం ద్వారా మాత్రమే పొందగలిగే అంతఃశక్తి రూపమా? హిమాలయంలో ఉన్న కొందరు సిద్ధులు మాత్రం ఒకే మాట అంటున్నారు. పాశుపతాశనః ఏకో భూలోకే న నశ్యతి. అంటే పాశుపత శక్తి భూమిపై నుండి ఎప్పుడూ అంతరించదు, శాశ్వతంగా నిలిచి ఉంటుంది.